ఈ శంకర్ విలాస్ బ్రిడ్జ్ వచ్చేటప్పటికి ఇంకొక అపోహలు ఏంటంటే ఇది 3 సంవత్సరాలు పడుతుంది, 3 సంవత్సరాలు నరకం చూస్తారని చెప్తా ఉన్నారు. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ గుంటూరు చుట్టుపక్కల ఆంధ్రప్రదేశ్ లో అత్యంత ఫాస్ట్ గా కట్టే బ్రిడ్జ్ శంకర్ విలాస్ బ్రిడ్జ్ అవుతుంది. అయినప్పటికీ రేపటి నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇందులో ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా దయచేసి సహకరించండి. 1కి 4 సార్లు మేయర్ గారు, కమిషనర్ గారు విని మీకు ఎటువంటి చేయాలన్నా కూడా అవన్నీ కూడా చేస్తా ఉంటాం. ఈ ప్రాంతంలో మీరు ఒక్కటే గుంటూరు ప్రజలను నేను కోరేది ఏంటంటే, ఇక్కడ నాకంటూ ఒక ఏమి స్వార్థం లేదు. జీవితంలో దేవుడు ఇవ్వాల్సినవన్నీ ఇచ్చాడు. దేవుడు నాకంటూ ఏమీ లేనిదంటూ ఏమీ లేదు. అనుభవించిన వ్యక్తిని పొరపాటును కూడా తల తెగినా కూడా తప్పు చేయను. ఓకే, ఈ ఒక్క నమ్మకం పెట్టుకోండి. సాధ్యమైనంత వరకు గుంటూరు ప్రాంతాన్ని నా శక్తి మేరకు మా ఎమ్మెల్యేలను అందరినీ కలుపుకొని అద్భుతంగా నగరంగా తయారు చేస్తాం. ఇందాక మీరు చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టు గాలి వెంకటేశ్వరరావు గారు, ఈ రోడ్ల మీద దేవాలయాలు, మాస్కులు, చర్చిలు కూడా అడ్డంగా ఉన్నాయి. అందరూ మీరు 1కి 2 సార్లు ఆలోచించండి. ఒక 3 నుంచి 6 నెలల సమయం తీసుకోండి. మీకు ప్రత్యామ్నాయం ఏం కావాలో చెప్పండి, మేయర్ గారికి, కమిషనర్ గారికి చెప్పండి. కాంపెన్సేషన్ ఇచ్చి వాటిని వేరే విధంగా మంచి ప్రాంతాల్లో కట్టించుకోండి. ఒక 6 నెలల్లో అవి కూడా మనం తీసేయాలని చెప్పి మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.